రేపే varuthini ekadashi ఎంతో పవిత్రమైన రోజు, చాలా విశేషమైన రోజు. అయితే ఈరోజు ఏం చేసినా చేయకపోయినా ఆడవారు పసుపుతో ఈ చిన్న పని చేస్తే దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది, భర్తకు ఐశ్వర్యం కలిసి వస్తుంది, దరిద్రమంతా కూడా తొలగిపోయి వద్దన్న ధనం మీ ఇంటికి వస్తుందని పండితులు చెప్తూ ఉన్నారు. అంతేకాదు, పసుపుతో ఈ చిన్న పరిహారం చేయటం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మీకు ఉన్న ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి, ధనలాభం కూడా కలుగుతుంది. మరి ఇంతకీ varuthini ekadashi రోజు పసుపుతో ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకన్నా ముందు భగవంతుణ్ణి సైతం శాసించే శక్తి భక్తికి ఉందని తెలిపే ఒక కథని విందాం. అంబరీషుడు ఇక్ష్వాకు వంశానికి చెందిన రాజు, నభగ మహారాజు కుమారుడు. ఆయన గొప్ప విష్ణు భక్తుడు. శ్రీ మహావిష్ణువు గురించి భక్తితో గొప్ప యాగం చేశాడు. ఆయన భక్తికి మెచ్చిన శ్రీహరి ఆయన రాజ్యం సుఖ సంతోషాలతో విలసిల్లేలాగా తన సుదర్శన చక్రాన్నే వరంగా ఇచ్చాడు. ఒకసారి అంబరీషుడు ద్వాదశి వ్రతాన్ని ఆచరిస్తూ ఉన్నాడు. ఈ వ్రతంలో ekadashi నాడు ఉపవాసం ప్రారంభించి ఒక సంవత్సరం పాటు దీక్షలో ఉండి ద్వాదశి ప్రారంభంలో దీక్ష విరమించి తరువాత తన ప్రజలందరికీ కూడా అన్నదానం చేయాలి. ఉపవాస దీక్ష కొద్ది గడియల్లో ముగియనున్నది అనగా దుర్వాసురుడు అంబరీషుడి దగ్గరికి వచ్చేశాడు. ఆయనను అత్యంత భక్తి ప్రవత్తులతో ఆహ్వానించి ఆ రోజుకు దుర్వాసుడిని తన గౌరవ అతిథిగా ఉండమని అర్థించాడు. అంబరీష మహారాజు దుర్వాసురుడు అందుకు సంతోషంగా అంగీకరించి తాను నదిలో స్నానం చేసి వచ్చే వరకు వేచి ఉండమని చెప్పి నదివైపు వెళ్ళాడు. దీక్ష విరమణకు నిర్ణయించిన శుభముహూర్తం దాటిపోతోంది. నదీ స్నానానికి వెళ్ళిన దుర్వాసురుడు ఎంతసేపైనా తిరిగి రాలేదు. అంబరీషుడు తమ కుల గురువైన వశిష్ఠుని సలహా మేరకు ఆ శుభ ముహూర్తంలో కేవలం తులసీ దళంతో కొంత మంచినీళ్లు పుచ్చుకుని దీక్ష విరమించి దుర్వాసముని కోసం ఎదురు చూస్తూ కూర్చున్నాడు. ఇది శాస్త్రం ప్రకారం సమ్మతమే. కానీ స్నానం చేసి తిరిగి వచ్చిన దుర్వాసురుడు తన దివ్య దృష్టి ద్వారా జరిగిన విషయాన్ని గ్రహించి రాజు మాట తప్పినందుకు ఆగ్రహుడయ్యాడు. దుర్వాసముని కోపం గురించి తెలిసిందే కదా. అప్పటికప్పుడే తన జడల నుంచి ఒక వెంట్రుకను లాగి ఒక రాక్షసుని సృష్టించి అంబరీషుని సంహరించమన్నాడు. ఆ రాక్షసుడు అత్యంత భయానకంగా అంబరీషుడి ఎదుట నిలువగానే ఆయనకు రక్షణగా ఉన్న సుదర్శన చక్రం ఒక వేటుతో ఆ రాక్షసుని సంహరించి దుర్వాసురుడి వెంటపడింది. దుర్వాసురుడు ప్రాణభయంతో నలుదిక్కులకు పరిగెత్తాడు. ముందుగా బ్రహ్మ, ఈశ్వరుడి దగ్గరికి వెళ్ళాడు. వాళ్ళిద్దరూ చక్రాన్ని ఆపటం తమ వల్ల కాదని మహావిష్ణువు దగ్గరికే వెళ్ళమన్నారు.
చివరకు దుర్వాసురుడు శ్రీ మహావిష్ణువును వెతుక్కుంటూ వెళ్ళాడు. ఆయన కూడా తాను అంబరీషుని భక్తికి బందీ కాబట్టి ఆయన్నే వేడుకోమన్నాడు. చివరకు దుర్వాసురుడు వెళ్ళి అంబరీషుని వేడుకోగానే ఆయన శ్రీహరిని సుదర్శన చక్రాన్ని ఉపసంహరించమని ప్రార్థించాడు. అప్పుడు గాని సుదర్శన చక్రం దుర్వాస మహర్షిని వదలదు. భక్తికి పరమాత్ముని సైతం శాసించగల శక్తి ఉందన్నమాట. ఇక వీడియోలోకి వస్తే దానాలలో విశిష్టమైనది అశ్వదానం. అశ్వదానం కంటే కూడా గజదానం, గజదానం కంటే భూదానం, భూదానం కంటే కూడా నువ్వులు దానం, నువ్వుల దానం కంటే సువర్ణదానం, సువర్ణదానం విశిష్టమైనవి. వీటన్నిటికంటే ఉత్తమమైనది అన్నదానం. పితృలకు, దేవతలకు, మానవులకు సంతృప్తినిచ్చేది అన్నదానం మాత్రమే. ఇతర దానాలలో ఇక చాలు అనే తృప్తి కలుగదు. కానీ అన్నదానం ఇక చాలు చాలు అనే తృప్తిని ఇస్తుంది. ఆకలితో అలమటించే ప్రాణికి బంగారాన్ని, గుర్రాలను, ఏనుగులను దానం చేసినందువలన ఏ ఉపయోగం లేదు. కానీ వెంటనే గుప్పిడన్నం పెడితే వారి ప్రాణాలు కాపాడబడతాయి. అందుకే దానాలన్నిటిలో అన్నదానమే ఉన్నతమైనదిగా చెప్పారు. అటువంటి అన్నదానంతో సమానమైన పుణ్యఫలాలను ఇవ్వగల వ్రతం ఏదైనా ఉన్నదా అని పరిశీలించినప్పుడు varuthini ekadashi వ్రతం గురించి మన పురాణాలు తెలిపాయి. ఒక మనిషి సంసార సాగరాన్ని ఈదడానికి ekadashi వ్రతం ఒక తెప్పలాంటి ఉత్కృష్ట సాధనం అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఒకరి జీవితంలో జరిగే అన్ని మంచి చెడులకు కారణం వారి కర్మఫలాలు. జీవితంలో సుఖమే లేక కష్టాలు పడుతున్న వారికి వాటి నుండి విముక్తి పొందటం కోసం కొన్ని వ్రతాలను విధి విధానంగా ఆచరించి పరిహారం చేసుకునేందుకు మాస, నక్షత్ర, తిథి వారములను ఏర్పరిచారు. ఇటువంటి ఉత్తమ వ్రతాలలో ఒకటి ekadashi వ్రతం. మన దేహానికి విశ్రాంతిని ఇచ్చి మనస్సుకు ఉత్సాహాన్ని, నవ చైతన్యాన్ని కలిగించే ఉన్నతమైన రోజే ekadashi దినం. ఆనాడు సంపూర్ణ ఉపవాసముండి భగవద్ధ్యానంలో ఉంటే మనసుకు ప్రశాంతత లభిస్తుంది, చింతనా శక్తి పెరుగుతుంది, చేపట్టే కార్యాలలో విజయం లభిస్తుంది, చేసిన పాపాలు నశిస్తాయి, మనలను భగవంతునికి దగ్గర చేరువ చేస్తాయి. చైత్రమాసం బహుళపక్షంలో వచ్చే ఏకాదశిని వరూధిని ఏకాదశి వ్రతంగా ఆచరిస్తారు. స్త్రీలు ఈ వ్రతాన్ని విధి విధానంగా ఆచరించి విష్ణుమూర్తిని పూజిస్తే సకల శుభాలు చేకూరతాయి. అయితే ఈ ekadashi రోజు పసుపుతో భార్య ఈ చిన్న పరిహారం చేస్తే భర్తకు ఐశ్వర్యం కలిసి వస్తుందని పండితులు చెప్తూ ఉన్నారు. అసలు పసుపుకు చాలా ప్రాముఖ్యత ఉంది. పసుపును స్త్రీలు సౌభాగ్యానికి చిహ్నంగా ధరిస్తారు.
పసుపును సంస్కృతంలో హరిద్ర అని అంటారు. అన్ని శుభకార్యాలలో పసుపును ఉపయోగిస్తారు. పూర్వం రోజుల్లో ఆడవారు ముఖానికి పసుపు రాసుకొని స్నానానికి వెళ్ళేవారు. అందుకే వారి ముఖానికి త్వరగా ముడతలు వచ్చేవి కావు. వయస్సు పెరిగిన యవ్వనంగానే కనిపించేవారు. పసుపు రాసుకుని స్నానం చేస్తే కొత్త కణాలను వృద్ధి చేస్తుంది. వయస్సు రీత్యా వచ్చే ముడతలు రాకుండా ఉంటాయి. తాంబూలంలో కూడా మొదట పసుపే ఇస్తారు, తర్వాతే కుంకుమ ఇస్తారు. భర్త శుభం కోరే ఆడవారు మాంగళ్యానికి పసుపు రాసి నమస్కారం చేసుకోవాలి. పసుపును నీటిలో వేసి స్నానం చేస్తే దేహకాంతి పెరుగుతుంది, సమస్త చర్మరోగాలు నయమవుతాయి. పసుపును నీటిలో వేసి స్నానం చేస్తే దానిని మంగళ స్నానంగా పిలుస్తూ ఉంటారు. కామెర్లు ఉన్నవారు పసుపును దానం చేస్తే కామెర్ల రోగం తగ్గిపోతుంది. పసుపు లక్ష్మీ స్వరూపం. పసుపుతో ఆడవారు ekadashi రోజు ఇప్పుడు మనం చెప్పుకోబోయే పరిహారం చేస్తే అనేక రకాల సమస్యల నుండి బయటపడతారు. ekadashi రోజు ఆడవారు చిటికెడు పసుపు తీసుకొని అందులో ఒక చుక్క నెయ్యి కలిపి ఆ పసుపును ముఖానికి శరీరానికి రాసుకుని స్నానం చేస్తే లక్ష్మీ కటాక్షంతో దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. సహజంగా ఆడవారు పసుపు రాసుకుంటూ ఉంటారు. కానీ ఈ ekadashi రోజు మాత్రం ప్రత్యేకంగా కొద్దిగా ఆవు నెయ్యి కలిపి పసుపు రాసుకొని స్నానం చేయండి. స్నానం చేసే నీటిలో కూడా కొంచెం పసుపు వేసుకోండి. ekadashi రోజు ఆడవారు ఇలా చేస్తే దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. భర్తకు చేసే పనులలో విజయాలు లభిస్తాయి. భర్త సంపాదన కూడా పెరుగుతుంది. అలాగే ekadashi రోజు నానబెట్టిన శనగల్లో లేదా నానబెట్టిన బొబ్బర్లో కొంచెం పసుపు కలపండి. అంటే అవి పసుపు రంగులోనికి మారేలాగా పసుపు కలపండి. ముందు రోజే శనగలను లేదా బొబ్బర్లను నానబెట్టండి. ekadashi రోజు ఆ శనగలు లేదా బొబ్బర్లను తీసుకుని వాటిల్లో పసుపు కలపండి. తర్వాత ఈ శనగలను లేదా బొబ్బర్లను తీసుకొని మీ దగ్గరలో ఎవరైనా సరే ఆవును పెంచితే అక్కడకు కానీ లేదా గోశాలకు కానీ వెళ్ళి గోవుకు నమస్కారం చేసి ఈ శనగలను లేదా బొబ్బర్లను ఆవుకు తినిపించండి. ఆడవారు లేదా మగవారు ఎవరైనా సరే తినిపించవచ్చు. ఇలా తినిపించటం వలన ఇంట్లో వారి సంపాదన అనేది మెరుగుపడుతుంది. అలాగే ఈ ekadashi రోజు ఉదయం లేవగానే ఆడవారు స్నానం చేసుకుని తర్వాత పసుపులో కొంచెం గంగాజలం లేదా రోజ్ వాటర్ కలిపి పేస్ట్ లాగా చేసి ఆ పేస్టుతో మీ ఇంటి మెయిన్ డోర్ మీద స్వస్తి గుర్తు వేయండి. అంటే రెండు తలుపు రెక్కలు ఉంటాయి కదా, రెండిటి మీద వేయండి. ఇలా వేయటం వలన లక్ష్మీదేవి విష్ణుమూర్తితో సహా మీ ఇంట్లోకి వస్తుంది. మీకు ఉన్న కష్టాలను తొలగిస్తుంది, ధన లాభాన్ని కలగజేస్తుంది. ఇంటి యజమానికి కూడా మంచి జరుగుతుంది. కాబట్టి మీరు కూడా రేపు ekadashi రోజు పసుపుతో ఈ చిన్న చిన్న పరిహారాలను చేసి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది సంతోషంగా జీవించండి. ఈరోజు ఏమీ చెయ్యకపోయినా స్నానం చేసే నీటిలో దీనిని వేసి స్నానం చేసుకోవటం వలన మీకు ఉన్న జన్మ జన్మల పాపాలు దరిద్రాలు ఆ నీటి ద్వారా తొలగిపోతాయని పండితులు చెప్తూ ఉన్నారు. మీరు varuthini ekadashi రోజు ఉదయం సాయంత్రం స్నానం చేసే నీటిలో గుప్పెడు తులసి ఆకులను, గుప్పెడు వేప ఆకులను వేసుకుని స్నానాన్ని చేయటం వలన మీకు శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం కలుగుతుంది. తర్వాత మీ గుమ్మానికి వేప ఆకులను కట్టుకోవాలి. ఈరోజు ఉదయం సాయంత్రం ఈ విధంగా స్నానం చేయటం వలన మీకు ఉన్న అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. విష్ణు అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మీ శరీరానికి నూతన ఉత్తేజం వస్తుంది. varuthini ekadashi రోజు ప్రత్యేకంగా నియమ నిష్టలతో పూజలను చేయటం వలన మీకు ఉన్న ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. varuthini ekadashi రోజు మీ పూజగదిలో లక్ష్మీనారాయణుల చిత్రపటానికి పసుపు కుంకుమలతో బొట్లు పెట్టి వెండి ప్రమిదలో లేదా వెండి కుందులలో ఆవు నెయ్యి పోసి మూడు వత్తులను వేసుకుని దీపాన్ని వెలిగించుకోవాలి. లక్ష్మీ విష్ణు చిత్రపటానికి అంటే లక్ష్మీనారాయణుల చిత్రపటానికి తులసి ఆకులను లేదా పసుపు చామంతి పువ్వులను సమర్పించి పూజను చేసుకోవాలి. ఓం నమో నారాయణాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపిస్తూ తులసి దళాలతో పూజను చేసి పచ్చకర్పూరంతో హారతిని ఇవ్వాలి. చివరిగా పటిక బెల్లాన్ని నైవేద్యంగా సమర్పించుకోవాలి. మీ ఇంట్లో పూల చెట్లకు కాసిన పుష్పాలతో లక్ష్మీ నారాయణులను పూజించటం వలన మీకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. దీనితో మీరు కుటుంబంతో ఆనందంగా జీవిస్తారు. మరి విన్నారు కదా, మీరు కూడా ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉన్నట్లయితే ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా మీరు కూడా చేయటం వలన శ్రీ మహావిష్ణువు అనుగ్రహం మీకు కలుగుతుంది. దీనితో మీరు ఉన్న ధన సమస్యలు తొలగిపోయి కుటుంబంతో ఆనందంగా అష్టైశ్వర్యాలతో జీవిస్తారు.
Thank you for watching our video. Please do subscribe and like the video.